గార సత్యనారాయణ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా ఈరోజు పదవీ విరమణ చేస్తున్నాను. 39 సంవత్సరాలు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో సర్వీసెస్ చేసి ఇవాళ రిటైర్ అవుతున్నాను నేను.
మీ బాల్యం ఎక్కడెక్కడ
డిపిఎన్ జెడ్పీ హై స్కూల్ కసింకోటలో ప్రాథమిక విద్యాభ్యాసం చేశాను. ఏఎంఏఎల్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాను. 86లో సర్వీస్ కమిషన్ ద్వారా ఛాతీ చెస్ట్ హాస్పిటల్లో నేను జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత నేను పార్వతీపురం, చోడవరం, రేవిడి, భీమునిపట్నం ఏరియాలో పనిచేసి ప్రాంతీయ రీజనల్ డైరెక్టరేట్లో 18 సంవత్సరాలు సర్వీస్ చేశాను. 3 జిల్లాల రీజనల్ డైరెక్టరేట్లో. దాని ఎఫెక్ట్ బాగా 3 జిల్లాల మీద నాకు బాగా కమాండింగ్ ఉంది. మంచి సర్వీస్ అందించాను నేను. అట్లాగే తర్వాత నేను చోడవరం మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. అక్కడి నుంచి ఇక్కడ ప్రమోషన్ మీద, సూపరింటెండెంట్ ప్రమోషన్ మీద ఇక్కడికి కేజీహెచ్కి రావడం జరిగింది. కేజీహెచ్లో సూపరింటెండెంట్గా చేస్తూనే నాకు AO ప్రమోషన్ రావడం జరిగింది.